అందరికీ నమస్తే ఫ్రెండ్స్. సాహో కూలింగ్ దింపినాం ఫ్రెండ్స్ ఈరోజు. విఎన్ఆర్ వంకాయ ఉంది. సాహో ఒక మీడియం స్టేజ్ ఉంది, వారానికి వచ్చేది ఉంది సాహో పైరు. విఎన్ఆర్ 4 రోజులకు విఎన్ఆర్ రెడీగా వచ్చింది. సాహో పైరు ఇంకో వారానికి వస్తుంది. ఇది బాహో, ఇది కూలింగ్ దింపినాము, 20 రోజులకు వస్తుంది. విఎన్ఆర్ సిమ్రాన్ ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఈ సాహో పైరు కావాలంటే కాల్ చేయండి.
వారానికి వస్తుందని చెప్పండి సార్.
వారానికి వస్తుంది. సాహో అంతా కూలింగ్ పెడతాము.
వంకాయ పైరు ఉందని చెప్పి.
ఇట్లా పేరుస్తాము. వంకాయ పెట్టు, 2 ప్లేట్లు పెట్టు. కూలింగ్ పెట్టిన 5 రోజుల తర్వాత మలక వస్తుంది. ఆ మలక ఇట్లా బెడ్ల మీద పెడతాం. బెడ్ల మీద పెట్టి 3 రోజులు కవర్ కప్పేస్తే మలక వస్తుంది. తర్వాత నీళ్ళు పడతాం. ఏంపా దా ఆయప్ప మా బ్రదర్ వస్తాడు చూడు ఆడ. ఏనా మొత్తం కష్టజీవే. ఏ నర్సరీలో పెద్ద పని చేస్తాడు పాపం, బాగా కష్టపడతాడు.
ఆల్ ఇండియాకి పంపించండి సార్ అట్లే.
ఎరువు పడినట్లుంది.
అయ్యో.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.